Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, జగన్మోహన్ రెడ్డిని నిండా ముంచేసింది Sajjala Ramakrishna Reddy అని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక సీక్రెట్ సర్వే కానీ ఏదో ఒక రిపోర్ట్ కానీ వచ్చినట్టుగా సమాచారం బయటకు వస్తూ ఉంది. నిజంగానే Sajjala Ramakrishna Reddy మూలానే జగన్మోహన్ రెడ్డి మునిగిపోయాడా, జగన్ ఏ తప్పు చేయలేదా అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించబోయే ముందుగా మన Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, మరొక పది మందికి షేర్ చేయండి. ఇక జగన్ ఇప్పుడు ఓటమి తరువాత నేను ఎందుకు ఓడిపోయాను నాకే తెలియడం లేదు అని ప్రజల ముందు కళ్ళనీళ్లు పెట్టుకున్నప్పటికీ ఎందుకు ఓడిపోయాడో తెలుసుకోవాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఉంది కదా. అందుకని ఆయన ఒక ఏజెన్సీ ద్వారా ఆయన ఒక రిపోర్టు తెప్పించుకున్నట్టుగాను అసలు ఓటమికి గల కారణాలు ఏమిటి అనేది పార్టీలోనూ పార్టీ బయట ప్రజల్లోనూ ఏం జరిగింది అనేది మొత్తం ఒక రిపోర్టు తెప్పించుకున్నాడు. దాంట్లో చాలా మార్గాలు ఎందుకు ఓడిపోయాడు అనే దానికి తెలిసినప్పటికీ అసలు పార్టీలో తనకు తెలియకుండా జరిగిన కొన్ని విషయాల మూలంగానే చాలా మంది నాయకుల్ని తాను మార్చినప్పటికీ కూడా వాళ్ళందరూ తిరిగి మళ్ళీ ఇదే పార్టీలో ఏదో ఒక చోట ఎమ్మెల్యేగా పోటీ చేయటం జరిగింది. ఒక Sajjala Ramakrishna Reddy ఈ మ్యాటర్ మొత్తాన్ని డీల్ చేశాడు. కొంతమంది కోటరీని ఆయన బిల్డ్ చేసుకుని Chevireddy Bhaskar Reddy లాంటి వాళ్ళని, ఇంకా తన మాట వినే చాలా మందిని ఒక కోటరీ తయారు చేసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి డైరెక్ట్ గా వెళ్లే అవకాశం ఏ ఎమ్మెల్యేలకి లేదు. అది డైరెక్ట్ గా జగనే చేసినప్పటికీ కూడా దాన్ని అందిపుచ్చుకున్న Sajjala Ramakrishna Reddy కొన్ని కొన్ని సర్వేల ద్వారా జగన్మోహన్ రెడ్డికి రాంగ్ ఫీడ్ ఇచ్చాడు. సజ్జల భార్గవ్ రెడ్డి చేసే వికృత ప్రచారాలని వీటన్నిటినీ ఈ ప్రజలు నమ్మారు అనే ఒక మ్యాటర్ని, ఫాల్స్ మ్యాటర్ని కూడా జగన్మోహన్ రెడ్డి దాకా చేరవేశాడు. దీనికి తోడుగా Chevireddy Bhaskar Reddy లాంటి వాళ్ళందరితోటి ఆయనైతే చెవిరెడ్డి అయితే ఒక సర్వే సంస్థని ఆయన పెట్టుకుని సంవత్సరానికో ఆరు నెలలకో ఒకసారి ఆయన సర్వేలు చేసి ఇదిగో మనకి ఇన్ని సీట్లు వస్తాయి, నూట ఇరవై వస్తాయి, నూట ముప్పై వస్తాయి, నూట పది వస్తాయి అని జగన్మోహన్ రెడ్డిని తప్పు దారిలో నడిపించటానికి కానీ, జగన్మోహన్ రెడ్డి దాకా ఎవరెవరు చేరతారో వాళ్ళందరినీ నిలువరించటం కానీ, ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళెవ్వరిని కలవనీయకుండా ఈవెన్ మంత్రులను సైతం కలవనివ్వకుండా అడ్డం పడి ఆపేది Sajjala Ramakrishna Reddy. వాళ్ళందరి మీద బ్యాడ్ రిపోర్ట్ ఇవ్వటం కానీ, బ్యాడ్గా ఉన్న వాళ్ళ మీద గుడ్ రిపోర్ట్ ఇవ్వటం కానీ చేసింది Chevireddy Bhaskar Reddy అని ఇప్పుడు సజ్ ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక సర్వే ద్వారా తెలియవచ్చింది. ఆ రిపోర్టుని పెట్టుకుని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయబోతూ ఉన్నాడు? ఆల్రెడీ Sajjala Ramakrishna Reddy, సజ్జల భార్గవ్ రెడ్డి వాళ్ళు దేశం దాటిపోయారు అనే వార్తలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఓడిపోయిన తరువాత కూడా Sajjala Ramakrishna Reddy ఏదో ఒకటి మ్యానిపులేట్ చేసి జగన్మోహన్ రెడ్డికి చెప్పబోతే ఆయన వాళ్ళకి చంపదెబ్బ కొట్టాడని కొంతమంది, కాదు చెప్పు విసిరేసి మరీ కొట్టాడని కొంతమంది బయట ప్రచారం నడుస్తుంది. సరే, ఇంటర్నల్ గా ఏం జరిగినప్పటికీ పార్టీలో ఏం జరిగింది అనే దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవటం మొదలు పెట్టాడు. ఇవన్నీ తెలుసుకుంటేనే కదా రేపు మళ్ళీ ప్రజల్లోకి రావటానికి కానీ, మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఆయన సమాయత్తం కావటానికి కానీ ఉన్న పరిస్థితులు మొత్తాన్ని చక్కబెట్టుకున్న తర్వాతనే ఎవరిని దగ్గర పెట్టుకోవాలి, ఎవరిని దూరం పెట్టాలి, ఏ ఏ విషయంలో తాను ముందడుగు వేయాలి అనేది మొత్తం తెలిసేది. దానికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్ రిపోర్ట్ కావాల్సి వచ్చింది. మొన్న మొన్నటి వరకు ఐప్యాక్ ఇచ్చిన రిపోర్ట్ అన్నా కరెక్ట్గా ఉంటుందేమో అని జగన్మోహన్ రెడ్డి నమ్మాడు. కానీ ఐప్యాక్ రిపోర్టులో కూడా మ్యానిపులేషన్సే జరిగాయి. ఆ మ్యానిపులేషన్స్ సజ్జల భార్గవ్ రెడ్డి చేశాడు. ఈ Sajjala Bhargav Reddy social media activity మొత్తాన్ని ఆయన కండక్ట్ చేస్తున్నట్టుగా పార్టీకి అత్యంత దగ్గరగా వచ్చి ఈ ఐప్యాక్ సర్వే వాళ్ళతోటి కూడా ఆయన మింగిలైపోయి చాలా విషయాల్లో జగన్మోహన్ రెడ్డి దాకా అన్ని విషయాలు చేరకుండా అడ్డంబడి ఆపారు అనేది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న సమాచారం. మరి ఇక మీదట జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు? ఇది Sajjala Ramakrishna Reddy ఇలా ఆపటమే కారణమా, లేకపోతే కోటరీ తయారు చేసుకుని ఎవరెవరికి తాను ఇవ్వదలుచుకోలేదో ఈ ఎమ్మెల్యే టికెట్లు వాళ్ళందరికీ ఎగ్గొట్టించే అంశంలో మరి Sajjala Ramakrishna Reddy ఒక్కడే ఆ పని చేశాడా అంటే అందులో జగన్మోహన్ రెడ్డి హస్తం కూడా ఉంది. మరి మొత్తం తీసుకెళ్లి Sajjala Ramakrishna Reddy చేతిలోనూ ధనుంజయ రెడ్డి చేతిలోనూ పెట్టిన తర్వాత వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళకు అనువైన వాళ్ళందరికీ ఇస్తారు. ఉదాహరణకు ఎక్కడ దాకో కాదు, మా చిలకలూరుపేటలో మినిస్టర్గా ఉన్న Vidadala Rajini ని అక్కడి నుంచి తీసి గుంటూరు టికెట్ ఇప్పించటంలో కానీ, చిలకలూరిపేటలో మరొక వ్యక్తికి టికెట్ ఇప్పించటం కోసం ఆరు కోట్లు డిమాండ్ చేయటంలో కానీ, ఆ తరువాత ఆ వ్యక్తి అంటే మల్లెల రాజేష్ నాయుడు ఆ విషయం బహిర్గతంగా చెప్పిన తరువాత జగన్మోహన్ రెడ్డి ఆశ్చర్యపోవటం కానీ జరిగినట్టుగా సమాచారం కూడా బయటకు వచ్చింది. కేవలం చిలకలూరిపేట విషయమే కాదు, ఎర్రగొండిపాలెం కానీ మిగతా చాలా చోట్ల ఏమేం జరిగింది అనేది అందరికీ తెలిసిందే. ఎక్కడి నుంచి ఎక్కడెక్కడికి మొత్తం తార్మార్ తక్కడిమార్ ఆటాడి ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి మార్చే దాంట్లో మొత్తం జగన్మోహన్ రెడ్డి ఎదురుగా పేపర్లన్నీ రిపోర్ట్లన్నీ పెట్టుకుని కూర్చుని ఆయన రాశాడా? ఏం లేదు. రాసింది సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి వీళ్ళు ఎవరికి ఫిక్స్ చేశారో వాళ్ళకే మరి జగన్మోహన్ రెడ్డి కూడా ఫైనల్ గా ఇచ్చాడు. కాబట్టి వీళ్ళని ఎంత నమ్ముకున్నాడో అంత పుట్టి ముంచారు వీళ్ళు. అదే ఎవరో ఒకళ్ళు చెప్పినట్టు ఎవరిని నా ఎవరినైతే నమ్మగలుగుతారో వాళ్ళనే కదా మోసం చేయగలుగుతామని ఈ Sajjala Ramakrishna Reddy మరియు సజ్జల భార్గవ్ రెడ్డి మరి Chevireddy Bhaskar Reddy ఇలాంటి వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఆయన్నే మోసం చేశారు, ఆయన్ని నిండా ముంచేశారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చెయ్యాలి? పోనీ ఆయన చేసిన తప్పులు ఏమీ లేవా అని అంటే చాలా వరకు మొత్తం ఆయన మీదే ఉంది తప్పంతా. ప్రజలతోటి అసలు కలవకపోవటం, ఎక్కడికి వెళ్ళినా సరే ఊవొత్తున బ్యారికేడ్లు కట్టుకుని మరీ వెళ్ళటం, ఎవరినైనా సరే తుస్కారంగా మాట్లాడటం, నా వెంట్రుక కూడా పీకలేరు అనే మాటలన్నీ మాట్లాడి దత్తపుత్రుడు అనేది కావచ్చు, దుష్ట చతుష్టయం అనేది కావచ్చు, అసలు మీడియా సంస్థల్ని బ్యాన్ చేయవలసిన అవసరం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు వస్తుంది? ఎందుకు బ్యాన్ చేశాడు? అసలు ఏబిఎన్ కానీ టీవీ ఫైవ్ను కానీ ఎక్కడ కనిపించకుండా చేశాడు. ఈటీవీ మీద, రామోజీరావు మీద ఎక్కడ లేని యాష్ట మొత్తం ఆయనే వెలుబుచ్చటం జరిగింది. దీని అంతా ప్రజలు ఏ రకంగా అర్థం చేసుకుంటారు? ఈయనకి మ్యాండేట్ ఇచ్చాం కదా, మనల్ని పాలించాలి, మన కోసం మన బాగోగులు చూడాలి అని అంటే ఈయనేందో రాజకీయంగా వాళ్ళు బాగలేరు వీళ్ళు సరిలేరు అని వాళ్ళ కోసం వెళ్ళటం. ఈవెన్ చంద్రబాబు నాయుడు అరెస్టు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చిట్ట చివరి కాలంలో ఎందుకు చేయవలసి వచ్చింది? మోడీ నమ్ముకుని ఆ పని చేశాడా? మొత్తం తప్పంతా జగన్మోహన్ రెడ్డిదే ఉంటే ఇప్పుడు అసలు ఆ తప్పు చేయటానికి గల కారణాలను వెతుక్కుంటుంటే ఇప్పుడు Sajjala Ramakrishna Reddy లాంటి వాళ్ళు కానీ, ఈ Chevireddy Bhaskar Reddy లాంటి వాళ్ళు కానీ కొంతమంది ఇప్పుడిప్పుడే బయటకు వస్తూ ఉన్నారు. ఈ లిస్టులో ఇంకా కొన్ని ఇతర పేర్లు కూడా ఉన్నట్టుగా తెలియవస్తుంది. కానీ జగన్మోహన్ రెడ్డి అయితే మొత్తం మునిగిపోవటానికి Sajjala Ramakrishna Reddy కారణం అని ఆయన ఘంటాపదంగా చెప్పుకుంటూ ఉన్నాడు. ఇదే ఈరోజు kundabaddalu.